దివంగత ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ కుటుంబంలో వారసత్వ వివాదం మరోసారి తెరపైకి వచ్చింది. ఆయనకు అసలైన వారసులం తామేనంటూ మొదటి భార్య మాలినీదేవి కుమారుడు తారక ప్రద్యుమ్న రంగంలోకి దిగడంతో వివాదం కొత్త మలుపు తిరిగింది. ఈ వ్యవహారంపై శేరిలింగంపల్లి తహసీల్దార్ గురువారం విచారణ చేపట్టారు. గతంలో గోపీనాథ్ రెండో భార్య సునీత ఆమె పిల్లలకు జారీ చేసిన లీగల్ హెయిర్ సర్టిఫికెట్ ను తాత్కాలికంగా పక్కన పెట్టి ఇరు పక్షాలకు నోటీసులు జారీ చేశారు. విచారణకు గోపీనాథ్ మొదటి భార్య మాలినీదేవి, కుమారుడు తారక్ తో పాటు గోపీనాథ్ తల్లి మహానంద కుమారి కూడా హాజరయ్యారు. ఆమె తన కోడలు మాలినీదేవికి మద్దతుగా నిలిచారు. రెండో భార్య సునీత తరపున ఆమె కుమార్తె దిసిరా న్యాయవాది హాజరయ్యారు. ఇరు పక్షాల వాదనలు విన్న తహసీల్దార్ వెంకారెడ్డి వారి వద్ద ఉన్న ఆధారాలను స్వీకరించారు. మరిన్ని పత్రాలు సమర్పించేందుకు గడువు కావాలని ఇరు వర్గాలు కోరడంతో ఈ నెల పంతొమ్మిదవ తేదీలోగా వాటిని అందించాలని ఆదేశించారు. తదుపరి విచారణను ఈ నెల ఇరవై ఐదవ తేదీకి వాయిదా వేశారు. ఈ సందర్భంగా గోపీనాథ్ తల్లి మహానంద కుమారి సంచలన వ్యాఖ్యలు చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలోనే మాలినితో గోపీనాథ్ కు వివాహమైంది. ఆమె మొదటి భార్య మాలినితో విడాకుల పిటిషన్ కూడా రద్దయింది. గోపీనాథ్ చావు ఒక మిస్టరీ. ఆయన ఆసుపత్రిలో వెంటిలేటర్ పై ఉన్నాడని చెప్పి నన్ను చూడనివ్వలేదు. KTR వచ్చే వరకు మరణ వార్తను ధృవీకరించలేదు. ఎందుకు అలా చేశారో KTR జవాబు చెప్పాలి. కొడుకుగా ప్రద్యుమ్నకు అన్ని హక్కులు దక్కాలి అని ఆయన పేర్కొన్నారు. ఈ ఆరోపణలను సునీత కుటుంబం ఖండించింది.
ఏం చెప్పను, మాగంటి గోపీనాథ్
వెనక తీసుకో.
కొంచెం కింద దించండి.
చనిపోయే వరకు మాగంటి గోపీనాథ్ అంటే అందరికీ రెస్పెక్ట్.
ఉమ్, ఉమ్,
ఆయన అట్టాగే బతికాడు.
ఉమ్,
మేము ఎప్పుడు బయటకు రాలేదు.
ఉమ్,
నేను ఎడ్యుకేటెడ్, మంచి చెడు అని నేను ఎప్పుడు బయటకు రాలేదు, అట్లా ఉన్నాము.
చేతులు ఇక్కడ.
ఉమ్,
అతను చచ్చిపోవటం, వాళ్ళు చచ్చిపోవటం కాదు, చావే ఒక మిస్టరీ చేశారు.
ఉమ్, ఉమ్, ఏం జరిగింది చెప్పండి.
ఇది అంతా మరి KTR గారి వల్లే జరిగిందని నేను జవాబు ఆయనే చెప్పాలి నాకు. ఎందుకంటే హాస్పిటల్లో ఉన్నాడు, చచ్చిపోయాడని కొంతమంది అంటున్నారు.
ఉమ్, ఉమ్,
చూడండి, తల్లి పంపించలేదు.
ఉమ్. మేము మిమ్మల్ని పంపించలేదా హాస్పిటల్లో ఉన్నప్పుడు?
స్టాండర్డ్ గా ఆ తల్లి అన్న వదిన రాకూడదు
ఉమ్, ఉమ్, ఉమ్,
లోపలికి, ఎక్కడికి అసలు ఆ ప్రెమిసెస్ రాకూడదు అని, ఏది ఐయూసీ ప్రెమిసెస్ రాకూడదు
నన్ను ఏమనిపిస్తుంది అని కొద్దిగా వెనక తీసుకోనా, లోగో వస్తలేదు నువ్వు తీస్తున్నావు అని.
ఉమ్, ఉమ్,
రాకూడదు వస్తే ఏమవుద్ది ఏమవుద్ది తల్లి వస్తే.
ఉమ్,
తర్వాత అక్కడ ఉన్న వాళ్ళకు కూడా ఏమి ట్రీట్మెంట్ జరుగుతుందో వాళ్ళకి చెప్పొద్దు.
ఉమ్,
అసలు జబ్బు చేసిందే నాకు తెలియకుండా హాస్పిటల్కి తీసుకెళ్ళిందే నాకు తెలియదు.
ఉమ్,
ఎవరో ఆ హాస్పిటల్ తెలిసిన ఆయన ఫోన్ చేసి మీ బాబు వచ్చేసాడు అని, పెద్ద బాబు పెద్ద బాబు ఏంటి గోపి ఇక్కడ అంటే ఏంటంటే వెళ్తే రానివరే
ఇది వస్తుందా?
ఉమ్. అలాగే ఇప్పుడు కూడా వాళ్ళ కొడుకును గానీ మీరు ఎందుకు చనిపోయినప్పుడు ఎందుకు రాలేదని చెప్పి అయితే అడుగుతున్నారు. భార్య ఎందుకు రాలేదు, కొడుకు ఎందుకు రాలేదు, గోపినాథ్ గారు చనిపోయినప్పుడు ఏ కారణం చేత వాళ్ళు రాలేదని.
వాళ్ళు ఏ కారణం చేత రాలేదు. మరి ఈ ఊర్లో ఉన్నదా నన్నే కానీ చనిపోయేటప్పుడు కాదయ్యా, చనిపోయేటప్పుడు
అంటే ఇప్పుడు వాళ్ళ అబ్బాయి చెప్తున్నాడు బెదిరించారు మమ్మల్ని అని చెప్తున్నారు. వాళ్ళ అబ్బాయి అంటున్నారండి బెదిరించారు మమ్మల్ని, ఆ బెదిరింపుల వల్ల నేను రాలేదు, నేను యుఎస్ లో ఉన్నాను అంటున్నారు.
కావచ్చు, అబ్బాయి యుఎస్లోనే ఉన్నాడు కావచ్చు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే నేను ఇంట్లో ఇక్కడ పిల్లడు కూడా అక్కడ ఉండంగానే ఇంకా చనిపోయాడో లేదో తెలియదు.
ఉమ్, ఉమ్,
వెంటిలేటర్ లో ఉన్నాడు. ఒక్కసారి చూస్తానంటేనే నన్ను కన్న తల్లిని, ఆడికి అరవై మూడేళ్లు, నాకు తొంభై రెండేళ్లు. ఏమ్మా చివరి దశలో ఇటువంటి బాధ వచ్చింది ఏంటి, పిల్లని చూస్తానంటే చూడలేకుండా చేసి మూడు రోజులు మరి వెంటిలేటర్ అట్టు పెట్టారు. నాకేంటి డాక్టర్స్ రావచ్చమ్మా రావచ్చమ్మా అంటే నాకు తెలియదు కదా, ఆశ అనమాట. వస్తాను అక్కడే పడి ఉన్నా. ఈ KTR గారు ఒకసారి వచ్చారు. వచ్చినప్పుడు అయ్యా నన్ను ఇటు రానివ్వట్లేదు కొంచెం చెప్పాయా అంటే గమ్మున తలుపు మూసుకుని వెళ్ళిపోయాడు. కానీ అయ్యో వస్తాను చూస్తాను ఏంటమ్మా అని మాట కూడా అడగలు. ఆయన వచ్చాడు, వచ్చి వాళ్ళతో మాట్లాడాడు. పైకి వెళ్ళి వాళ్ళు వేరే రూమ్ లో ఉన్నారు. అది మాట్లాడి ఆక పరిగెత్తారు. ఏంటంటే లిఫ్ట్ లో KTR ఉన్నారు, నేను కూడా ఆ లిఫ్ట్ లో ఉంటాను. అయ్యో ఏం చెప్తాను కొంచెం చూడనిస్తాడేమోనని ఆశమ్మ. ఏం చేయడం అన్నతల్లి ఆశతో పరిగెత్తా పరిగెడితే ఆగమ్మ లోపలికి వెళ్ళి వస్తాను, లోపలికి వెళ్ళి ఇంకో దారి నుంచి వెళ్ళిపోయి ఇంకో దారి నుంచి వెళ్తున్నాడని అసలు విషయం చెబుదామని గబగబా పరిగెత్తా. పడే పడదాను ఈ వయసులో పరిగెత్తా. పరిగెత్తే గమనం తలుపు మూసేసుకున్నాడు. వెళ్ళిపోయాడు. అయ్యో ఒక్క మాట అయ్యా, ఒక్క మాట అయ్యా బాబు, ఒక్క మాట అయ్యా వచ్చారు. మరి ఆయన వచ్చే వరకు ఈ చనిపోయిన బాడీని ఎందుకు కట్టి పెట్టారా అన్నది ఆయనకే తెలియాలి. ఆయన వచ్చిన తర్వాత ఎందుకు డిక్లేర్ చేశారా అని ఆయనకి తెలియాలి, నాకు తెలియదు కదా. ఈ KTR సమాధానం చెప్పాల్సిన విషయం.
ఎప్పుడు చనిపోయారు అన్నది క్లారిటీ లేదు.
This is Anchor Ravi.
Hi అండి, నేను మీ Jabardasth auto punch Ramprasad.
Hi, it's me Madhavi Latha.
Hello అండి, నేను మీ Sudigali Sudheer.
Hi hello, నేను Jabardasth Sri.
Please subscribe to Public Talk T V.
Please subscribe to Public Talk T V.
Please subscribe to Public Talk T V.
Please subscribe to Public Talk T V.